రాజమండ్రి స్వాతంత్ర సమరయోధుల భవనంలో అంతర్జాతీయ తండ్రుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఉత్తమ సేవలందిస్తూ సమాజంలో తండ్రులంతా గాడ్ ఫాదర్స్గా నిలవాలని తొలి గాడ్ ఫాదర్ పురస్కార గ్రహీత ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పి గంగిరెడ్డి ఆకాంక్షించారు. అంతర్జాతీయ తండ్రుల దినోత్సవం సందర్భంగా సహాయ సంస్థ 18 ఏళ్లుగా అందిస్తున్న గాడ్ ఫాదర్స్ పురస్కారాల ప్రధానోత్సవం ఆదివారం నాడు స్వాతంత్ర సమరయోధుల భవనంలో జరిగింది. ఈ సందర్భంగా గంగిరెడ్డి మాట్లాడుతూ సమాజ హితానికి తల్లిదండ్రులు తమ జీవితమంతా అంకితం చేయాలన్నారు. స్వచ్ఛమైన గోదావరి నీటి సరఫరా కోసం పోరాటం చేస్తున్న ప్రముఖ విద్యావేత్త టీకే విశ్వేశ్వరరెడ్డి గాడ్ ఫాదర్ పురస్కారం అందుకుని మాట్లాడుతూ తల్లిదండ్రుల పట్ల విలువలు కొరవడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. గడిచిన 18 సంవత్సరాలుగా గాడ్ ఫాదర్స్ పురస్కారాలు అందిస్తున్న సహాయ సంస్థను మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు అభినందించారు. Rotary Club Icons chapter president Teegala Raja మాట్లాడుతూ ఎంత ఎత్తుకు వెళ్లినా తండ్రి స్థానాన్ని ప్రపంచం నిలకడగానే చూస్తుందన్నారు. సీనియర్ సిటిజన్లు రఘుపాత్రుని సాయిబాబా, పిచ్చుక రాంబాబు గాడ్ ఫాదర్ అవార్డులు అందుకున్న వారిలో ఉన్నారు. నండూరి సుబ్బారావు, దూర్వాసుల సత్యనారాయణ అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. సహాయ సంస్థ నిర్వాహకులు మాదిరాజు శ్రీనివాస్, పివిఎస్ కృష్ణారావు, దేశిరెడ్డి బలరామనాయుడు ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. వ్యాపార ప్రముఖులు గాడ్ ఫాదర్ అవార్డు గ్రహీత మైలవరపు నాగేంద్ర ప్రసాద్, సీనియర్ సిటిజన్ నాయకులు కెకే సంజయరావు తదితరులు పాల్గొన్నారు.